హాయ్ అండి, నేను మీ విజయ్ని. వైజాగ్ రావాలనుకుంటున్నాను. గృహోపదేశం కోసం ఫోన్ చేసిన వాళ్ళు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు నాకు చాలామంది కాల్ చేశారు. వాళ్ళు ఎవరైనా రావాల్సి ఉంటే నేను వైజాగ్ వస్తున్నాను ఒక 2-3 డేస్లో. మీరు నాకు ఏం చేయక్కర్లేదు. ఎవరెవరికి ఏమేమి కావాలి, ఎవరి పరిస్థితి ఏంటి, అన్ని విధాలుగా. కొంతమంది వ్యాపారం కోసం చేశారు, కొంతమంది డబ్బుల కోసం చేశారు, కొంతమంది వచ్చి ఆరోగ్యపరంగా చేశారు, కొంతమంది బంధనాలు అని చెప్పి చేశారు, కొంతవాళ్ళు మంత్రోపదేశం అని చేశారు, కొంతమంది గురుపదేశం అని చేశారు. ఎవరెవరికి ఏం కావాలనేది ఈరోజు కరెక్ట్గా సాయంత్రం 5 గంటల నుంచి 8:30 దాకా టైం ఇస్తాను. వైజాగ్, నర్సీపట్నము, సామర్లకోట వరకు ఈ 3 ఏరియాలకు ఇస్తాను. అదే తుని, కాకినాడ ఆ లైన్. నేను డైరెక్ట్ వైజాగ్ వెళ్తాను, అక్కడే ఉంటాను. రావాల్సిన వాళ్ళు అక్కడికి రావచ్చు, లేదా మీకు ఇల్లు అవైలబుల్ ఉంటే నేను స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటాను, ఒక్కొక్క ఊర్లో దిగుతూ వస్తాను. సరేనా? అదే విషయము. ఎవరన్నా కాల్ చేయాలనుకుంటే సాయంత్రం 5 నుంచి కాల్ చేస్తే నేను టికెట్ బుక్ చేసుకుంటాను, లేదంటే నేను బెంగళూరు వెళ్తాను. ఈ వీడియో మీకోసమే. వైజాగ్ వాళ్ళు, నర్సీపట్నం వాళ్ళు, రంపచోడవరం వాళ్ళు, విజయనగరం వాళ్ళు, పాలవెల్లి వాళ్ళు, తుని వాళ్ళు, ఎక్కడున్న వాళ్ళు నాకు కాల్ చేసిన ఎవరెవరు ఉంటే, నా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే, ఒకవేళ మామూలుగా కాల్ చేస్తుంటే నెంబర్ తీసుకుని కాల్ చేస్తుంటే వీడియో వాళ్ళకి లింక్ అయితే మీరు కాల్ చేసి నాకు సమస్య చెప్తే దాని ప్రకారం నేను సామాను తెచ్చుకుంటానండి. మీ ఇంటికాడ డైరెక్ట్గా మీకే చేసేసి డైరెక్ట్గా వస్తాను. అట్లాగే గురుపదేశానికి చేశారు కదా, ఆ గురుపదేశం చేసిన వాళ్ళు ముందు చేయండి, సరేనా? అట్లాగే శ్రీకాకుళం కూడా వస్తానండి. శ్రీకాకుళంలో ఎవరున్నా కూడా కాల్ చేయొచ్చు. విజయనగరం, శ్రీకాకుళము, పాడేరు రానండి. నర్సీపట్నం కూడా డౌటే. మినిమం వైజాగ్ అండి. ఎవరన్నా కలవాలంటే అక్కడ కలవచ్చు, ఎందుకంటే అక్కడ రూమ్ అవైలబుల్ ఉంది. మిగతా ఊర్లో నాకు రూమ్ అవైలబుల్ లేదు. ఒకవేళ రూమ్ ఉంది అనుకుంటే నేను వస్తాను, పక్కన వాళ్ళకి మీకు ఇబ్బంది లేకపోతే అది. సరేనా అండి? ఉంటానండి, నమస్కారం.
గృహోపదేశం తీసుకునే వాళ్ళైతే ముందు కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు స్టెప్ బై స్టెప్ బై చేసుకుంటారండి. మీరు చెప్పేదాన్ని బట్టి నేను వైజాగ్ రావాలా, బెంగళూరు వెళ్ళాలా, కేరళ వెళ్ళాలా, కర్ణాటక వెళ్ళాలా, నేను నిర్ణయం తీసుకుంటాను. లేదా మళ్ళీ మామూలుగా హైదరాబాద్ వెళ్ళిపోవాలా, అందుకని చెప్తున్నాను. అందరికీ నమస్కారం, ఉంటానండి, బాయ్. అర్థమైంది అనుకుంటాను అందరికీ. 5 నుంచి 8:30 వరకు ఇస్తానండి, దానిపైన మీకు ఇవ్వను ఏ టైం. ఓకే అండి, సరేనా?